ఇంద్రుడై రాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం.
మన ప్రీతమ
జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాగ్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
మాన్య ప్రీతమ ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రకర్త, మన ప్రీతమ నాయకుడు, మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి అశేష ప్రజానికం విశేషమైనటువంటి ఘన స్వాగతం తెలియజేస్తూ
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
గౌరవ ముఖ్యమంత్రి వర్యుల వారికి సాదరంగా స్వాగతం తెలియజేస్తూ
పెద్ద కొడుకు నీవై తోడున్నావో చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు.
పేదల సేవలో ప్రజావేదిక, మహోన్నతమైన వేదిక విజయనగరం జిల్లా చరిత్రలో శాశ్వతంగా యశోభరితంగా విజయనగరం జిల్లా చరిత్రలో, దత్తిరాజేరు మండలంలో, దత్తి గ్రామ చరిత్రలో శాశ్వతంగా శిలాక్షరాలతో సువర్ణ అక్షరాలతో లిఖించదగ్గ మహోన్నతమైనటువంటి ఈ రోజును ఈ ప్రజావేదికపై ఆశీనులు కావాల్సిందిగా స్వర్ణాంధ్ర రూపకర్త మాన్య శ్రీ నారా చంద్రబాబు నాయుడు స్వాగతం తెలియజేస్తూ ఈనాటి కార్యక్రమాన్ని ఆద్యంతం నడిపించవలసిందిగా గౌరవ జిల్లా కలెక్టర్ శ్రీ రామసుందర్ రెడ్డి గారు ఐఏఎస్ వారిని సాదరంగా సవినయంగా కోరుకుంటూ సార్ మైక్.
పెద్ద నీవై.
గౌరవ జిల్లా కలెక్టర్ వారిని స్వాగత ఉపన్యాసం welcome address అందించవలసిందిగా వారిని సాదరంగా కోరుకుంటున్నాం.
సభకు నమస్కారం. ఈ
పేదల సేవలో కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకులు, మన ఆశాజ్యోతి, నిరుపేద కుటుంబాలకి భగవంతులు, ఆంధ్రప్రదేశ్ నిర్మాణానికి, ఆంధ్రప్రదేశ్ యువతకు భవిష్యత్తును కల్పిస్తూ గడిచిన 30 సంవత్సరాలుగా ఆయన చేసినటువంటి ప్రయత్నంలో ఎంతో పెను మార్పులు తీసుకొచ్చినటువంటి మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి పాదాభివందనం చేసుకుంటూ స్వాగతం పలుకుతూ మనందరం కూడా హర్షవాళ్ళతో వర్తించాలని కోరుకుంటున్నాను.
మరి అలాగే మన విజయనగరం జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు అనిత గారికి, పార్లమెంటరీ సభ్యులు కలిసెట్టి అప్పలనాయుడు గారికి, మరి అలాగే జిల్లా కలెక్టర్ రామ్ సుబ్బారెడ్డి గారికి, ఇతర పెద్దలకు, ప్రజాప్రతినిధులకు, దత్తిరాజారు గ్రామస్తులకు, అలాగే పత్రికా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. సార్, మొదటిసారి మా జిల్లా రావడం, మా గజపతినగరం నియోజకవర్గం రావడం, దత్తి గ్రామానికి రావడం మా అందరికీ చాలా ఆనందంగా ఉంది సార్. చెప్పాలి, ఎందుకంటే 3 రోజులు ఎప్పుడైతే మీరు వస్తున్నారని తెలిసిందో ఇక్కడ ఉన్నటువంటి 10 గ్రామాలు గడిచిన 3 రోజుల్లో ప్రతిరోజు దత్తి గ్రామానికి వచ్చి మీరు ఎప్పుడు వస్తారని 1000 కళ్ళతో వేచి చూస్తున్నారు సార్. వాళ్ళందరూ కూడా ఆనందం ఎంతంతా లేదు. మిమ్మల్ని చూడాలని, మిమ్మల్ని కళ్ళారా చూడాలని ఎంతో తమిస్తున్నటువంటి వాళ్ళందరి తరపున నేను మీకు ధన్యవాదాలు తెలియజేసుకున్నాను సార్. పేదల సేవలో ప్రతి నెల 1వ తారీఖున గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదో ఒక నియోజకవర్గం, ఏదో గ్రామం వెళ్ళి ప్రజలందరినీ ఉద్దేశించి మాట్లాడుతున్నారంటే అది చిన్న విషయం కాదు. ఆయనకి ఎంతో బిజీగా ఉండి ఎన్నో పనులు ఉన్నా కూడా ప్రజలు ఎలా ఉన్నారు, వాళ్ళ సంతోషం బాగున్నారా లేదా, వాళ్ళని చూసి వాళ్ళకి ఏమైనా కష్టం వస్తే అన్ని కష్టాలు తెలుసుకొని పరిపాలన కరెక్ట్ చేసుకుంటూ గడిచిన 18-16 మాసాలుగా ఈరోజు కూటమి ప్రభుత్వం ముందుకెళ్తున్న తరుణంలో ఈరోజు మన గ్రామం రావడం, మన కష్టసుఖాలు తెలుసుకోవడం మనందరికీ కూడా చాలా ఆనందదాయకం. మరి అలాగే ఈ జిల్లాకి సంబంధించి ఎప్పుడూ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు అన్ని రకాల సహకారాలు అందిస్తున్నారు. కలెక్టర్ గారు చెప్పినట్టుగా మనందరికీ కూడా రైతు వారి కుటుంబాలు కాబట్టి ఎక్కువ మంది ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కోరుకుంటున్నారు. అవన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టడం జరిగింది. ఖచ్చితంగా సానుకూలంగా మొన్న జరిగిన రివ్యూ మీటింగ్లో కూడా సంవత్సరాల్లో ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా కంప్లీట్ చేయమని అధికారులకు ఆదేశించడం కూడా జరిగింది. మనం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి తోటపల్లి రిజర్వాయర్ రైట్ కెనాల్ కానీ, గజపతినగరం కెనాల్ కానీ, తారకరామ తీర్థసాగరం కానీ, అలాగే నేను ఇప్పుడే సార్ దృష్టిలో కూడా ఇక్కడ ఉన్నటువంటి ఈ మండలానికి సంబంధించి ఈ మండలంలో ఉన్నటువంటి ప్రజానికం కోరుకున్నటువంటి ఎప్పటి నుంచో వందల సంవత్సరాల నుంచి కోరుకున్నటువంటి ప్రాజెక్టు సారవగడ్డ ప్రాజెక్టు విషయం కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టడం జరిగింది. ఎందుకంటే ఇక్కడున్న ప్రజలందరూ కూడా రైతువారి కుటుంబాలు, వ్యవసాయమే ప్రధానంగా పనిచేస్తూ ఎన్నో మంది ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ఈరోజు పిల్లల్ని చదివిస్తూ పిల్లల్ని మంచి స్థాయికి తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి మనందరికీ తెలిసిన విషయమే. అలాగే ఈ జిల్లాలో ఉన్నటువంటి అన్ఎంప్లాయ్మెంట్ గురించి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ఇండస్ట్రీస్ను ఫెర్రో ఉన్నటువంటి ఇబ్బందులు ఉన్నాయి, అలాగే జూట్ ఇండస్ట్రీస్కి ఉన్నటువంటి ఇబ్బందులు ఉన్నాయి, షుగర్ ఇండస్ట్రీస్కి వచ్చినటువంటి ఇబ్బందులు ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి ఇండస్ట్రీస్కి కూడా కొత్త ప్రతిపాదనలు తీసుకొచ్చి లార్జ్ ఇండస్ట్రీ తీసుకొచ్చి ఎక్కువ మందికి ఉపాధి కలిపే విషయాన్ని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టడం జరిగింది. దానికి కూడా సానుకూలంగా స్పందిస్తూ కొన్ని ఇండస్ట్రీస్ని కూడా మన జిల్లాకి వచ్చే పరిస్థితి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు భవిష్యత్ కాలంలో కార్యాచరణ చేస్తానన్నారు. అది కూడా మీ ద్వారా మీకు తెలియజేసుకుంటున్నాను. మరి అంతేకాకుండా ఈరోజు ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సిన విషయం, గౌరవ ముఖ్యమంత్రి గారు ఆయన ఎప్పుడూ కూడా ఆయన పరిపాలనలో 30 సంవత్సరాలుగా నిరుపేద కుటుంబాలని ఎలాగ పైకి తీసుకురావాలి, చదువుకున్న వాళ్ళని ఎలాగ పెంచాలి, చదువుకునే వాళ్ళకి అవకాశాలు ఎలా కల్పించాలి అనే ప్రాధాన్యతతో 30 సంవత్సరాలు ఆయన పరిపాలన ఉన్నప్పుడు లేనప్పుడు ఎప్పుడు కూడా ప్రజల గురించి ఆలోచించి పనిచేస్తున్నటువంటి వ్యక్తి ఈరోజు మనందరికీ కూడా ఒక దిక్సూచి అయి ఎన్నో విషయాలు మనకు చెప్తారు. అవన్నీ కూడా సూచన తప్పకుండా మనం అమలు చేసుకొని మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకొని మనం రాష్ట్రంలోని, దేశంలోని, దేశ విదేశాల్లోని మన విజయనగరం నుంచి ఎక్కువ ప్రాతినిధ్యం ఉండేలాగా మనందరం కూడా ఉండాలని కోరుకుంటూ ఎక్కువ సమయం సార్ మాట్లాడతారు, మీ అందరినీ ఉద్దేశించి మాట్లాడాలని నేను కోరుకుంటున్నాను. మరీ ముఖ్యంగా నేను మొదటిసారి శాసనసభ్యుడిగా నాకు అవకాశం ఇచ్చినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్. ఎందుకంటే ఇంతటి బాధ్యత ఎవరికి రాదు సార్. నాకు ఈ బాధ్యత అప్పచెప్పారు, ఎంతోమందికి కుటుంబాలకి అవకాశం సాయం చేసే అవకాశం నాకు కల్పించారు. ఖచ్చితంగా మీరు ఇచ్చినటువంటి ఈ బాధ్యతని, వాళ్ళు ఇచ్చినటువంటి రుణాన్ని ఖచ్చితంగా నేను చేసుకుంటానని ఈ సభా వేదికగా తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. నమస్కారం. జై తెలుగుదేశం.
సార్, ఇప్పుడు విలేజ్ ఎకనామిక్ ప్రొఫైల్ని మన పంచాయత్ సెక్రటరీ వర్మ గారు ప్రజెంట్ చేస్తారు సార్.